శనివారం పఠాన్ చెర్వు మండలం, పాశ మైలారం గ్రామంలోని మండల పరిషత్ ఉన్నత పాఠశాల, సంగారెడ్డి మండలం, రాజంపేటలోని ఉర్దూ మీడియం ప్రభుత్వ ఉన్నత పాఠశాలల ప్రాంగణాలలో అమ్మ ఆదర్శ పాఠశాలలో భాగంగా చేపడుతున్న పనులను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అమ్మ ఆదర్శ పాఠశాల కింద వచ్చిన నిధులను సద్వినియోగం చేసుకోవాలన్నారు. పాఠశాలల ఆవరణలో చేపట్టిన పనులను పరిశీలిస్తూ మొదటి ప్రాధాన్యతగా మౌలిక సౌకర్యాలు అయిన మంచి నేటి సౌకర్యం, టాయిలెట్స్ మరమ్మత్తులు, విద్యుత్తు పనులను చేపట్టాలన్నారు. పాఠశాలల్లో చేపట్టవలసిన పనులను మంజూరు అయిన నిధుల ద్వారా పక్కగా పనులు చేపట్టాలని ఆమె తెలిపారు. చేపడుతున్న పనులన్నీ నాణ్యతగా ప్రమాణాలు కలిగి ఉండాలని అన్నారు. పాఠశాలల్లో చేపడుతున్న పనులన్నింటినీ ఎప్పటికప్పుడు పాఠశాలల ప్రధానోపాధ్యాయులు పర్యవేక్షిస్తూ పనులు వేగవంతంగా పూర్తి చేయాలని విద్యాశాఖ, ఇంజనీరింగ్ అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పిఆర్ ఇంజనీరింగ్ విభాగ అధికారులు DE Ram Kumar, executive engineer Srinivas Reddy, ఎంఈఓలు వెంకటరత్నం, వెంకట నర్సింహులు, హెచ్ఎం లింబాజీ, ఇంజనీరింగ్ శాఖాధికారులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.